యేసుతో ప్రతిదినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను శ్రీ దేవుని బిడ్డారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా అలాగే ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారా ప్రతి ఉదయం లేవగానే దేవుని స్థుతిస్తున్నప్పుడు తెలియని ఆనందం మనసుకు నెమ్మది మనం పొందుకుంటూ ఉంటాం కదా అంత మాత్రమే కాదు లేవగానే దేవుని యొక్క వాక్యం మన హృదయాన్ని తడుతూ ఉన్నాం దేవుని మాటలు మన యుద్ధకొచ్చి మరి మనతో ఎంతగానో అనిమెంతగానో ధైర్యపరచబడుతున్నావు అండి అవును దేవుని యొక్క వాగ్దానాలు అవి నిశ్చయంలో ఉన్నవి అవి నమ్మదగినవి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ ఉన్నాడు ప్రతి దేవుని బిడ్డ మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు మరి నీకు నాకు మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా మార్కుస్ వార్త అధ్యాయము ముప్పై నాలుగు చివరి వచన భాగాన్ని చదువుకుందాం నీ బాధ నీకు స్వస్థత కలుగును గాక ప్రైజ్ ద లాడ్ ఎంత చక్కటి వాగ్దానం ప్రభు య కాలం మనతో మాట్లాడుతున్నారు దేవుడు మాట్లాడుతున్నారు నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును దేవుని పిల్లలారా ఈ యొక్క మాటలు మరి మరి దేవాది దేవుడు ఏసుక్రీస్తు ప్రభు వారు ఆ పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగితో మాట్లాడుతున్న మాటలు ఆ దినాన మరి ఆ వ్యక్తికి ఇస్తున్న మాటలు పెద్దవని పిల్లలారా చూడండి పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్న సహోదరుడి ఆ యొక్క ఆ యొక్క రక్తస్రావంతో ఎంతో బాధ అండి ఎంతో వేదనండి ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళిందండి మరి ఎంతోమందిని ఆశ్రయించిందండి ఎక్కడికి వెళ్ళినా తన బాధ నివారణ కాలేదండి కానీ ఒక రోజున ఏ సైను కూర్చున్నది ఏ నమ్మింది ఆయన నమ్మి ఆయన వస్త్రపు చెందిన ముట్టినా నేను అనుకుంది ఆయన దగ్గరకు వచ్చింది ఆయన వస్త్రపు చిందిన ముట్టుకోగానే కానీ మీ దేవుని ఏ ఉన్న ప్రభావం తను తాకినప్పుడు ఏ సై అంటున్నారు ఇదిగో నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగును కాగానే మన సహోదరితో చెప్పగానే మరి వెంటనే ఆవిడికి స్వస్థత కలిగిందంటే అదే దేవుడు ఈరోజు యువత కాలం నీతో మాట్లాడుతున్నారు నాన్న మరి ఆ తల్లి అయితే పన్నెండు సంవత్సరాలు ఆ వ్యాధితో చాలా బాధ అనుభవించింది ఈరోజు ఏ శ్రమ నేను బాధిస్తుంది ఏ అప్పు నేను బాధిస్తుంది ఏ అనారోగ్యం నేను బాధిస్తుంది ఏ కష్టం నేను బాధిస్తుంది అలాగే ఏ నష్టం నేను బాధిస్తుంది ఏ నిరుద్యోగ సమస్య ఏ నింద ఏ వేదన ఏ యొక్క అవమానం నేను బాధిస్తుంది మరి సంవత్సరాల తరబడి ఆ బాధను అనుభవిస్తున్నావా రక్షణ లేని భర్త రక్షణ లేని బిడ్డలు మరి మరు మనసు లేని భార్య ఈరోజురా నేను యొక్క కుటుంబంలో వస్తున్న శ్రమల వలన మరి నెమ్మది లేని పరిస్థితుల వలన బాధను అనుభవిస్తున్నావేమో సంవత్సరాల సంవత్సరాలు గతించిపోతున్నాయి అయినా నా బాధ నివారణ కావట్లేదని బాధపడుతున్నవేమో నా వ్యాధి తొలగిపోవట్లేదు ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగాను నా బాధ నివారణ కాలేదని బాధపడుతున్నా రిదేవన్ బిల్లారా నువ్వు ఏ బాధతో ఉన్నావు ఎక్కడికి వెళ్ళినా ఏ మనుషులతో తిరిగి ఏ స్నేహితుడి దగ్గరికి వెళ్ళినా ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా ఈ బాధ నివారణ కాలేదు కదా కృంగిపోయినవా వేతనతో ఉన్నవా నా బాధ సంవత్సరాల సంవత్సరాల తరబడి నివారణ కావట్లేదా అని బాధపడుతున్నవా ఏ ఉదయ కాలం పడ నీతో మాట్లాడదు ఆయన అంటున్నారు నీ బాధ నివారణ నీకు స్వస్థత కలగబోతుందని ప్రదేవన్ వెళ్ళారా నేను చెప్తున్న మాట కాదండి ఏ సై చెప్తున్నారు నీతో ఆయన ఎందుకు విశ్వాసం ఇచ్చే కదా ఆయన పైన నమ్మకం ఉంచావు కదా ఆయన యువదే కలనితో మాట్లాడుతున్నాను నా పైన నమ్మకం ఉంచే నా ఏదో విశ్వాసం నుంచే కదా నీ బాధ నివారణ నీకు స్వస్థత కలగబోతుంది ఏ బాధ నేను వేధిస్తుందా ఆ బాధలన్నీ తొలగిపోతుంది ఆ వ్యాధి నుంచి అప్పు నుంచి అనారోగ్య సమస్య అన్నిటి నుంచి దేవుడు అన్ని బాధల నుంచి నీకు నివారణ కలిగి చేసి నీకు స్వస్థత దేవుడు కలుగు చేస్తానని మాట్లాడుతున్నారు ప్రతి ఒం బిడ్డ ఆత్మికంగా మానసికంగా అలాగే మరి శారీరకమైన స్వస్థత ప్రభుని కలుగు చేయబోతున్నాడు కనుక నీ పరిస్థితులు మారబోతున్నాయి ఈ బాధ నివారణ కాబోతుంది సంవత్సరాల తరబడి ఉన్న వేదన బాధ దుఃఖం అన్ని నివారణ అయిపోతుంది కనుక సంతోషంగా ఉండాలి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో నీ దేవుడి నీకు మంచి వాగ్దానం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగునని దేవునికి వాగ్దానం ఇచ్చారు కనుక ఎసయ్యా ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చావు అందును బట్టి థ్యాంక్ యూ డాడీ థ్యాంక్ యూ ఏసయని ఏసఐకి థ్యాంక్స్ చెప్పండి ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకునండి దేవుని స్థుతించండి మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందామాద్ర మహోన్న స్తోత్ర యువదే కాలపు వేళ మిరిచిన వాగ్దానం కొరకే ఉంది నాలయ్య నీ బాధ నివారణే ఇక స్వస్థత కలుగును గానీ మాకు చెప్పిన దేవుడు ని పొందినాలయ్య ఆయన ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడం దాకా ఈసయ వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్థికపరమైన బాధలు అయా అప్పు బాధలు అనారోగ్య సమస్యలు నింద వేదన శ్రమ శోధన అయా నాయనా తండ్రి అవన్నీ కూడా ఏసు నామములు తొలగిపోవును దాకా అయా వ్యాపారాలు అభివృద్ధి అవును దాకా చేతి పని దీవించబడము దాకా అయా ఇదిగో మంచి ఉద్యోగాల్లో ఉన్న బిడ్డలను ఆశీర్వదించదు కాక ఇకొందనాలు ఈసయా ఎదుగునైనా రోగపీడితులు ఉన్నారేమో నానా విధ రోగాల చేత పిడింపబడుతూ నెమ్మది లేక అయ్యా వాదుల నివారణ కాక వైద్యుల చుట్టూ తిరిగి వేసారిపోయిన స్థితిలో ఉన్నారేమో వారిని ముట్టి తాకి స్వస్థత కలుగును కాక తర్వాత నీకు వందలు ఆత్మికంగా శారీరకంగా మానసికంగా స్వస్థత వారికి ప్రకటిస్తున్నాము అయ్యా నీ స్వస్థత ఇచ్చినందుకు వంద నాలుగు సంవత్సరాలు ఈరోజు మ్యారేజ్ డేస్ బాడేస్ చేసుకున్న ప్రతి వారిని అయ్యా నూతన కృపతో నింప నూతన దీవెలతో నింపండి ఏసయ్యా అలాగే దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించు ఏస్తున్నాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవం జరుగుతుంది స్థలం గుంటూరు మెడికల్ కాలేజీ ఎదురుగా ఏపీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ ఈ ఆరాధనలో ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకున్నారు స్వస్థత కొరకు వచ్చేవారు అనేకులు దేవుని యొక్క హస్తము చేత తాకబడి స్వస్థత పొందుకున్నారు చీకటి దురాత్మ శక్తుల చేత పిడించబడే వారికి విడుదల పొందుకున్నారు జూలై పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది సరిగ్గా తొమ్మిది గంటలకు ప్రారంభించబడి రెండు గంటలకు ముగించబడింది కనుక మీరు మీ కుటుంబాలతో కలిసి రండి దైవ కార్యాలు పొందుకొనండి